కూర్చోండి.
యుగాంతం మొదలైంది రెండు వేల సంవత్సరంలో.
యుగాంతం మొదలైంది రెండు వేల సంవత్సరంలోనా?
అవును, మీరు చదివింది నిజమే.
సెకండ్ సెకండ్కి మారుతున్న కాలం, రోజు రోజుకి పరిమాణం తగ్గుతున్న మన భూమి.
దీని గురించి మాకు క్లుప్తంగా చెప్తారా?
మానవజాతి భూమిపై నుండి అంతరించిపోవడానికి ప్రధాన కారణం సైన్స్.
మానవజాతి మన భూమిపై నుండి అంతరించిపోవడానికి ప్రధాన కారణం సైన్సా?
అవును, నిజమే. మానవజాతి ప్రకృతి మీద ఆధారపడి బ్రతికినంతకాలం ఈ భూమిపైన సురక్షితంగానే ఉన్నాడు. కానీ సైన్స్ మీద ఆధారపడి బ్రతకడం వలన మన భూమి గుల్ల అవ్వడమే కాకుండా మానవజాతి అంతరించిపోవడానికి ప్రధాన కారణం అవుతుంది.